Hi friends, welcome back to my channel. అందరూ చేసుకునే విధంగా చాలా సింపుల్గా ఆలు మటర్ కర్రీ అయితే చూద్దాం. ఆలు గోబీ మటర్ కావాల్సిన పదార్థాలు: ముందర గోబీ కట్ చేసి పెట్టుకోవాలి, ఆలును ఉడికించి పెట్టుకోవాలి, మటర్, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. స్మెల్ కోసం కొంచెం బిర్యానీ అలాగే జాజికాయ అయితే తీసుకున్నాను. బిర్యానీ ఆకు, జాజికాయ తీసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని అందులో వెల్లుల్లి, అల్లం, జీడిపప్పు వేసుకొని పేస్టులా చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అవి బాగా ఫ్రై అయిన తర్వాత గోబీని వేసుకోవాలి. గోబీ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా గోబీ అయితే ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న జీడిపప్పు పేస్ట్ని అయితే వేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ ఫ్రై అయినలోగా అదే మిక్సీ జార్లో ఒక టమాటాను తీసుకొని కట్ చేసుకుని టమాటా జ్యూస్లో అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, గోబీ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఆ తర్వాత మనం తీసుకున్న టమాటా జ్యూస్ను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా జ్యూస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలి. పచ్చి బఠానీలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్పూన్ పెరుగు అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. స్పూన్ పెరుగు కూడా బాగా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న కారం, పసుపు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం గోబీలో పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాం. బాగా మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి పది నిమిషాలు. ఆ తర్వాత ఆలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మసాలాలన్నీ ఆలుకు పట్టిన తర్వాత మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మీకు ఏ క్వాంటిటీలు కావాలంటే ఆ క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవచ్చు. నేను అన్నం కోసం పెట్టాను. అన్నం చపాతీలోకి కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఫినిషింగ్ అయిపోయింది. ఆలు మటర్ గోబీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.